హలో ప్రియమైన పెట్టుబడిదారులు, టచ్లో విశ్లేషణాత్మక సేవ GURU.Markets. మేము కంపెనీ గురించి సాధారణ సమాచారంతో ప్రారంభిస్తాము. ప్రతి సూచికను కొంచెం వివరంగా చూద్దాం. అవసరమైతే మీరు ఆపవచ్చు. మీరు అధ్యయనంలో ఉన్న కార్పొరేషన్ యొక్క అన్ని సూచికలను జాగ్రత్తగా పరిశీలించవచ్చు. ఇప్పుడు మేము మీతో కంపెనీ యొక్క ప్రధాన ప్రాథమిక సూచికలను పోల్చి చూస్తాము. Molson Coors Beverage, ticker T A P. ఈ సమీక్ష ఆ సమయంలో ప్రస్తుత సమాచారాన్ని ఉపయోగించి చేయబడింది. ఏప్రిల్ పదిహేడు రెండు వేల ఇరవై ఐదు. వర్గీకరణ ద్వారా GURU.Markets సంస్థ Molson Coors Beverage Company ఉపవర్గానికి చెందినది. నార్కో యాభై తొమ్మిది సంస్థలు పోలికలో పాల్గొంటాయి మరియు ఇది చాలా ప్రతినిధి. ఈ వీడియో చివరిలో ఆర్డర్ పట్టికను కనుగొనండి. సందేహాస్పద కంపెనీకి సంబంధించిన ఫలితం పది పాయింట్లలో ఏడు, ఉపవర్గానికి సగటు ఫలితం రెండు పాయింట్ ఒకటి పాయింట్లు. మీరు విస్తృతంగా చూస్తే ఆ స్టాక్ మార్కెట్ మొత్తంలో ఆ స్టాక్ మార్కెట్ మొత్తం సగటు ఫలితం ఒకటి పాయింట్ ఎనిమిది పాయింట్లు అని గమనించండి. కోసం ఏడు పాయింట్ల స్కోరుకు వ్యతిరేకంగా Molson Coors Beverage company company share ధర యొక్క డైనమిక్స్ పోల్చడం. Molson Coors Beverage మరియు ఉపవిభాగం కంపెనీలు. మేము పన్నెండు నెలల పాటు కంపెనీ షేర్లను చూస్తాము. Molson Coors Beverage minus తొమ్మిది పాయింట్ మూడు శాతం డైనమిక్స్ చూపించింది. ముప్పై ఎనిమిది పాయింట్ తొమ్మిది శాతం ఉపవర్గంలో ధర మార్పులకు వ్యతిరేకంగా ఉన్నాయి. ఇది స్పష్టంగా దేనిని సూచించదు, కానీ ఈ వాస్తవాన్ని గమనించడం అవసరం. Company market capitalization Molson Coors Beverage company పదకొండు పాయింట్ తొమ్మిది బిలియన్ డాలర్లు ఆరు వందల ఎనభై ఐదు డాలర్లు బిలియన్ల ఉపవర్గం యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్తో Molson Coors Beverage ఒకటి పాయింట్ ఏడు మూడు ఎనిమిది శాతం వాటాను కలిగి ఉంది. ఇది ఉపవర్గంలోని చిన్న కంపెనీలలో ఒకటి. కంపెనీ బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ పన్నెండు డాలర్ల ఇరవై ఎనిమిది సెంట్లు బిలియన్లుగా అంచనా వేయబడింది. నూట ఎనభై నాలుగు డాలర్లు బిలియన్ల ఉపవర్గ క్యాపిటలైజేషన్తో Molson Coors Beverage ఆరు పాయింట్ ఆరు ఎనిమిది ఐదు శాతం వాటాను కలిగి ఉంది. మార్పిడి మరియు పుస్తక విలువ యొక్క ఆక్రమిత షేర్లను పోల్చిన తర్వాత మేము ఈ క్రింది వాటిని చూస్తాము. ఆక్రమించిన వాటా Molson Coors Beverage market capitalization assessment విషయంలో ఉపవర్గంలో ఒకటి పాయింట్ ఏడు మూడు ఎనిమిది శాతం, పుస్తకం విలువ ఆరు పాయింట్ ఆరు ఎనిమిది ఐదు శాతం.
ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ షేర్లో రెండు వందల ఎనభై ఐదు శాతం పెరుగుదల. మార్కెట్ యొక్క కంపెనీ వాటా అంచనా మరియు ఉపవర్గం యొక్క బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ మంచిది ఒకటి పాయింట్. విశ్లేషించబడిన సంస్థ యొక్క అప్పులు ఆరు డాలర్ల రెండు సెంట్లు బిలియన్లు. పుస్తక విలువకు రుణం కంపెనీ ఈక్విటీలో నలభై తొమ్మిది శాతాన్ని సూచిస్తుంది. సంస్థ యొక్క ఆర్థిక బాధ్యతలపై ఫలితం మంచిది ఒకటి పాయింట్. కంపెనీ స్టాక్ మార్కెట్ విలువ మరియు ఆదాయాల నిష్పత్తి పది పాయింట్ ఆరు. ఇరవై ఒక్క పాయింట్ మూడు యొక్క ఉపవర్గ సగటు ఉపవర్గ సగటు కంటే యాభై శాతం తక్కువ. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే మార్కెట్ ధర నుండి లాభాల సూచికల అంచనా చాలా బాగుంది రెండు పాయింట్లు. గత పన్నెండు నెలల లాభం ఒకటి వెయ్యి నూట ఇరవై మూడు డాలర్లు మిలియన్లు. రాబోయే పన్నెండు నెలల ఫార్వార్డ్ ఆదాయాలు తాత్కాలికంగా ఒకటి వెయ్యి మూడు వందల అరవై డాలర్లు మిలియన్లుగా అంచనా వేయబడ్డాయి. ఇది ప్రస్తుతం కంటే ఇరవై ఒక్క పాయింట్ రెండు శాతం ఎక్కువ. ఉపవర్గంతో పోల్చితే భవిష్యత్ లాభ సూచిక అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. కంపెనీ ధర నుండి రాబడికి బ్యాలెన్స్ ఒకటి. ఉపవర్గం సగటు మూడు పాయింట్ మూడు మరియు ఉపవర్గ సగటు కంటే డెబ్బై శాతం తక్కువ. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే దాని ఆదాయానికి మార్పిడి ధర యొక్క సూచికల అంచనా మంచిది ఒకటి పాయింట్. గత పన్నెండు నెలల ఆదాయం పదకొండు వేల ఆరు వందల ముప్పై డాలర్లు మిలియన్లు. రాబోయే పన్నెండు నెలల ఫార్వార్డ్ రాబడి పదమూడు వేల ఆరు వందల అరవై డాలర్లు మిలియన్లుగా ఉంటుందని అంచనా. ఇది ప్రస్తుతం కంటే పదిహేడు శాతం ఎక్కువ. ఉపవర్గంలోని సూచికలతో పోల్చి చూస్తే భవిష్యత్ రాబడి సూచికల అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. అమ్మకాల మార్జిన్ తొమ్మిది పాయింట్ ఏడు శాతం, ఉపవర్గంలో సగటు పదిహేను పాయింట్ నాలుగు శాతం. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం ఐదు పాయింట్ ఎనిమిది శాతం. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే అమ్మకాల మార్జిన్ల అంచనా సహించదగినది సున్నా పాయింట్లు. సబ్కేటగిరీలో ఉద్యోగుల సంఖ్య పరంగా కంపెనీ వాటా నాలుగు పాయింట్ మూడు ఒకటి ఎనిమిది శాతం. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే నూట నలభై ఎనిమిది శాతం ఎక్కువ. ఇది కంపెనీ మార్కెట్ ధర మధ్య వ్యత్యాసాన్ని ప్రతిబింబిస్తుంది. Molson Coors Beverage కాకుండా తక్కువ అంచనా వైపు.
సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మూలధనం మొత్తం ఏడు వందల ఎనిమిది వేల డాలర్లకు సమానం. అయితే ఉపవర్గంలో ఒక వెయ్యి ఏడు వందల అరవై వేల డాలర్లు. ఉపవర్గం సగటు మరియు సంస్థ యొక్క సూచికల మధ్య వ్యత్యాసం యాభై తొమ్మిది పాయింట్ ఎనిమిది శాతం. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే ప్రతి ఉద్యోగికి మార్కెట్ మూలధనం యొక్క అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. సంస్థ యొక్క వ్యక్తిగత ఉద్యోగికి లాభం పరిమాణం అరవై ఆరు పాయింట్ ఎనిమిది వేల డాలర్లు. ఉపవర్గానికి సగటు ఎనభై రెండు పాయింట్ ఆరు వేల డాలర్లు. మరియు ఉపవర్గంలో సగటు మరియు కంపెనీ సూచికల మధ్య వ్యత్యాసం పంతొమ్మిది శాతం. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే ప్రతి ఉద్యోగికి లాభం అంచనా సహించదగినది సున్నా పాయింట్లు. ప్రతి ఉద్యోగికి సంస్థ యొక్క ఆదాయం ఆరు వందల తొంభై రెండు డాలర్లు వేలు. ఉపవర్గంలో ఐదు వందల ముప్పై ఆరు వేల డాలర్లు ఉన్నాయి. ఉపవర్గం సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం ఇరవై తొమ్మిది శాతం. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే సంస్థ యొక్క వ్యక్తిగత ఉద్యోగికి ఆదాయం యొక్క వాటా అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. షేర్లు ఆరు పాయింట్ ఆరు శాతం తక్కువగా ఉన్నాయి. ఉపవర్గం సగటు ఒకటి పాయింట్ ఒకటి శాతం. ఇది షార్ట్ స్క్వీజ్ ప్రమాదానికి సూచిక. సూచిక R S I పద్నాలుగు కంపెనీకి నలభై నాలుగు శాతం స్థాయిని చూపుతుంది Molson Coors Beverage. ఉపవర్గానికి ఈ స్థాయి యాభై ఎనిమిది శాతం. సాంకేతికంగా ఉపవర్గం యొక్క సెక్యూరిటీలు వాటికంటే ఎక్కువగా రేట్ చేయబడ్డాయి Molson Coors Beverage. Company షేర్ల వాస్తవ విలువ సుమారు యాభై ఎనిమిది ఏడు. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర అంచనా సుమారు అరవై ఆరు డాలర్ల ఎనభై నాలుగు సెంట్లు. ప్రస్తుత అంచనా మరియు ఏకాభిప్రాయ సూచన యొక్క డైనమిక్స్ సుమారు పద్నాలుగు శాతం. అందరికీ అందుబాటులో ఉండే ఆర్డర్ టేబుల్ని చూద్దాం. దానికి లింక్ పిన్ చేసిన కామెంట్లో ఉంది. ఆర్డర్ టేబుల్లో సమాచారం మరియు సూచన మూల్యాంకన వ్యవస్థ ద్వారా ఈ సీజన్లో గతంలో తీసుకున్న అన్ని నిర్ణయాలన్నీ ఉంటాయి. GURU.Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ పూర్తిగా ఉచితం మరియు ఉచితం. పిన్ చేసిన వ్యాఖ్యలో లింక్. కంపెనీ షేర్ల మదింపు ఆధారంగా Molson Coors Beverage stock valuation కోసం సమాచారం మరియు సూచన వ్యవస్థ GURU.Markets కింది నిర్ణయం తీసుకోబడింది. యాభై ఎనిమిది డాలర్ల డెబ్బై ఒక్క సెంట్లు ధర వద్ద కొనుగోలు చేయడానికి ఆర్డర్ తెరవండి. కంపెనీకి సాపేక్షంగా అధిక రేటింగ్ ఉన్నందున ఆర్డర్ తెరవబడింది.
సంస్థ అంచనా పద్ధతిని ఉపయోగించి అంచనా వేయబడింది. అకీమ్ ఇండెక్స్ లాభం అరవై మూడు పాయింట్ ఒకటి వద్ద సెట్ చేయబడింది. స్టాప్ లాస్ యాభై నాలుగు పాయింట్ మూడు రెండు వద్ద నిర్ణయించబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే మే పదిహేడు రెండు సున్నా రెండు ఐదున ట్రేడింగ్ ఫలితాల ఆధారంగా ఒప్పందం స్వతంత్రంగా ముగుస్తుంది, లేదా ఈ తేదీకి ముందు చివరి ట్రేడింగ్ రోజున. టిక్కర్ ఎస్టీజెడ్ బ్యాలెన్సింగ్ అమ్మకపు ఆర్డర్. బ్యాలెన్స్ లావాదేవీకి సంబంధించిన వీడియో ఈ ఛానల్లో ఇప్పటికే ప్రచురించబడింది లేదా ప్రచురించబడింది. ఆర్డర్లలో ఒకదానిని మూసివేసే సందర్భంలో ప్రధాన లేదా బ్యాలెన్సింగ్ మరొక ఆర్డర్ వాస్తవ ధర వద్ద మూసివేయబడింది. చివరి వరకు వీక్షించినందుకు మరియు సమాచారం మరియు సూచన వ్యవస్థను ఉపయోగించినందుకు ప్రతి ఒక్కరికీ చాలా ధన్యవాదాలు. GURU.Markets, మీరు మొత్తం ప్రపంచంలో అత్యుత్తమ ప్రేక్షకులు.